బ్రో చిత్రం తర్వాత పవన్ కళ్యాణ్ నుండి సినిమా రాలేదు. ఆయన సినిమాల కోసం ఫ్యాన్స్ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం జూలై ఇరవై నాలుగో తేదీన సందడి చేసేందుకు సిద్ధమైతూ ఉంది. రెండు సంవత్సరాల విరామం తర్వాత పవన్ కళ్యాణ్ మళ్ళీ వెండితెరపై కనిపించబోతూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే మరో బిగ్ అప్డేట్తో పవన్ టీం ముందుకొచ్చింది. ఆయన నటిస్తున్న మరో భారీ చిత్రం ఓజీ షూటింగ్ను కూడా పూర్తయినట్లు అధికారికంగా ప్రకటించారు. ఫైరింగ్ ఫినిష్డ్ అంటూ ఓ పోస్టర్తో ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. ఇక సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఇటీవల కాలంలో ఈ యొక్క సినిమా వాయిదాపై గాసిప్స్ కూడా వినిపించాయి. కానీ డివివి ఎంటర్టైన్మెంట్స్ వాటికి చెక్ పెడుతూ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుందని మరోసారి స్పష్టత ఇచ్చేసింది. కొత్త పోస్టర్తో మరోసారి ఇదే తేదీని కన్ఫర్మ్ చేశారు. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ నటిస్తూ ఉండగా బాలీవుడ్ విలన్ ఇమ్రాన్ హష్మీ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు శ్రీహారెడ్డి, అర్జున్ దాస్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఓజీ చిత్ర కథ మొత్తం ముంబై గ్యాంగ్స్టర్ నేపథ్యంలో సాగుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఇందులో గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. యాక్షన్కు తోడు ఈ యొక్క సినిమాలో family sentiment, brother sister sentiments కీలకంగా నిలవనున్నాయి. ఇక ఎమోషనల్ ట్రాక్ సినిమాకు ప్రధాన హైలైట్ కానుంది. ఇక పవన్ కళ్యాణ్ కొద్ది గ్యాప్లోనే రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు గన్ను పట్టుకొని ఫైరింగ్ చేస్తున్న విజువల్స్ కానీ అలాగే మీ యొక్క లుక్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందన్న ఊహకే అందడం లేదు అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.